స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయిన మాజీ సీఎం చంద్రబాబును తాడేపల్లిలోని సిట్ కార్యాలయంలో విచారిస్తున్నారు. సాయంత్రం ఏడు గంటలకు తాడేపల్లిలోని సిట్ కార్యాలయానికి తరలించిన అనంతరం చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించి ఇద్దరు అధికారులు విచారణ చేస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి షెల్ కంపెనీలు, వాట్సాప్ చాట్లపై ప్రశ్నిస్తున్నారు. మొత్తం ఇరవై ప్రశ్నలను సిద్ధం చేశారు అధికారులు. మరోవైపు చంద్రబాబు కుటుంబ సభ్యులు సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. నారా లోకేష్ భువనేశ్వర్కి మాత్రమే కలిసేందుకు అనుమతి ఇవ్వడంతో వారు సిట్ కార్యాలయంలో చంద్రబాబును కలిసేందుకు ఎదురుచూస్తున్నారు. మరోవైపు బాలకృష్ణ, బ్రాహ్మణి విజయవాడ చేరుకున్నారు. మరోవైపు చంద్రబాబు అరెస్టుకు నిరసనగా రేపు ఏపీ వ్యాప్తంగా సామూహిక నిరాహార దీక్షలకు పిలుపునిచ్చింది tdp. పార్టీ నేతలు, కార్యకర్తలపై పోలీసుల దాడులు, అక్రమ అరెస్టులకు నిరసనగా రేపు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ ప్రధాన కేంద్రాల్లో సామూహిక నిరాహార దీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు. ycp ప్రభుత్వ చర్యలకు నిరసనగా చేపడుతున్న ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు అరెస్టు విచారణకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్స్ రవిచంద్ర, రమేష్ ఇద్దరు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా రవిచంద్రని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రవిచంద్ర, ఏంటి దీనికి సంబంధించి ఓవరాల్గా tdp శ్రేణులైతే రేపు రాష్ట్ర వ్యాప్త నిరాహార దీక్షలకైతే పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా సిఐడి ప్రశ్నల పరంపర కొనసాగిస్తూనే ఉందా? దీనికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ ఏంటి, తర్వాత కార్యాచరణ ఏంటి, ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి. ఎస్ ఎస్
తెల్లవారుజాము నుండి ఈ తెల్లవారుజాము నుండి చంద్రబాబుని ఆ సిట్ అధికారుల అదుపులోకి తీసుకొని నంద్యాల నుండి ఇప్పటికే ఆ విజయవాడకు తరలించారు. దాదాపు పన్నెండు గంటల పాటు ఆ సాగిన ఈ అరెస్టు పర్వం అయితే తెలుగుదేశం శ్రేణుల్లో పెద్ద ఎత్తున ఆందోళన, అదేవిధంగా ఆవేశపూరితమైన ఆగ్రాలు ఆగ్రావేశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఉదయం ఆరు గంటలకు బయలుదేరిన చంద్రబాబు నాయుడు దాదాపు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు సిట్ కార్యాలయానికి చేరుకోవడం, ఆ సిట్ కార్యాలయంలో దాదాపు మూడు గంటల నుండి అయితే విచారణ అయితే సాగుతా ఉంది. ఇరవై ప్రశ్నలతో కూడిన సిట్ అధికారులు ఈ స్కిల్ డెవలప్మెంట్ లో జరిగిన అవినీతి అక్రమాలపై ఆ ఆరా తీస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే చంద్రబాబు మాత్రం సరైన సమాధానం ఇవ్వడం లేదని బయటకైతే ఆ అధికారుల ద్వారా తెలుస్తున్న సమాచారం. అయితే ఇది ఏ ఏ విధంగా ఉంటుంది, ఇక కొద్దిసేపట్లో ఎలా మారుతుంది అనే దానిపై మాత్రం ఉత్కంఠ ఉంది. ఇప్పటికే తెలుగుదేశం న్యాయ నిపుణులు, అదేవిధంగా ఢిల్లీకి చెందిన ఆ సిద్ధార్థ గోత్ర టీం కూడా ఇప్పటికే వచ్చారు. సిద్ధార్థ గోత్ర కూడా స్వయంగా రంగంలో దిగి ఇప్పటికే ఏసీబీ కోర్టులో ఆ కొద్దిసేపటి నుంచి వెయిట్ అయితే చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించిన కసరత్తు అయితే మొదలైంది. అయితే ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి న్యాయ న్యాయవాది ఇంటి వద్ద న్యాయ న్యాయమూర్తి ఇంటి వద్ద ప్రవేశపెడతారన్న ఊహాగానాలు అయితే ఉన్నాయి. చంద్రబాబు కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే చంద్రబాబును కలుసుకునేందుకు నారా లోకేష్, అదేవిధంగా ఆ భువనేశ్వరి, ఆ అదేవిధంగా ఆ తన కోడలు బ్రాహ్మిణి, ఆ అల్లుడు భరత్, ఆ మేనల్లుడు బాలకృష్ణ ఇప్పటికే చేరుకొని ఆ చంద్రబాబును పరామర్శించేందుకైతే వచ్చారు. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా tdp శ్రేణులు ఉదయం నుంచి అయితే ఆందోళన చేపట్టారు. రేపు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు నిరాహార దీక్షలకు, అదేవిధంగా నిరసనలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం శ్రేణులంతా కూడా ఉత్కంఠతో ఉన్నారు. అయితే బెయిల్ వస్తుందా లేదా, అసలు బెయిల్ ఇచ్చే సెక్షన్లు ఉన్నాయా లేదా, అసలు సంబంధం ఏమిటి అనే దానిపై మాత్రం సర్వత్రా ఉత్కంఠత అయితే నెలకొంది. అయితే చంద్రబాబు మాత్రం అసలు ఈ స్కిల్ డెవలప్మెంట్ లో తన పాత్ర లేదు, ఎఫ్ఐఆర్ లో తన పేరే లేదు, ఎందుకు తనను కావాలని ఈ కేసులో ఇరికిస్తున్నారని చంద్రబాబు ప్రశ్నించడం, అదేవిధంగా అనేక మంది సీనియర్ నేతలు కూడా కావాలని చంద్రబాబుని ఇరికించే ప్రయత్నంలో భాగమే ఈ కేసును చంద్రబాబుపై పెట్టి ఉదయం నంద్యాల నుండి కావాలని వెహికల్లో డెబ్బై నాలుగేళ్ల వయసు ఉన్న చంద్రబాబును కావాలని కక్షపూరితంగా వెహికల్లో తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారని అయితే తెలుగుదేశం శ్రేణులు, తెలుగుదేశం సీనియర్ నేతలు ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా pawankalyan కూడా ఈ తన తన కార్యాలయం మంగళగిరికి రావాల్సి ఉండగా బేగంపేటలోనే పోలీసులు అనుమతి లేదని నిరాకరించడం కూడా ఆ janasena కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా సిపిఎం, సిపిఐ నేతలు కూడా ఇప్పటికే చంద్రబాబు అరెస్టు అప్రజా అప్రజాస్వామికమని, అదేవిధంగా bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా దీనిపై తీవ్రంగా ఖండించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అమిత్ షాకు, అదేవిధంగా ప్రధాని మోడీకి కూడా తెలుగుదేశం ఎంపీలు నాని, అదేవిధంగా గల్లా జయదేవు, కనకమేడల రవీంద్ర పలువురు లేఖలు రాసి ఇది కావాలని కక్షపూరితంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని ప్రోటోకాల్ పాటించకుండా మరి తీసుకువచ్చి అరెస్టు చేయడం అప్రజాస్వామికమని ఆ ఇప్పటికే తెలియజేస్తూ లేఖలు కూడా అందజేశారు. ఈ ఈ సాయంత్రం గవర్నర్ అపాయింట్మెంట్ కూడా అడగడం జరిగింది. అయితే గవర్నరు కొంత ఆలస్యం అవడం వల్ల అపాయింట్మెంట్ రేపటికి వాయిదా వేసినట్లు ఆ తెలుస్తా ఉంది. ఇక రానున్న టైంలో అంటే అది అర్ధరాత్రి అవుతుందా, లేదా గంట అవుతుందా, రెండు గంటలు అవుతుందా అనేది చూడాలి. ఆ అయితే మాత్రం తెలుగుదేశం శ్రేణుల్లో ఉత్కంఠత నెలకొంది. బాబు గారికి బెయిల్ వస్తుందా రాదా, చంద్రబాబుకి బెయిల్ రాకపోతే తర్వాత ఏ స్టెప్ తీసుకోవాలి అనే దాని మీద కూడా తెలుగుదేశం న్యాయ నిపుణులు సమాలోచనలు చేస్తున్నారు. ప్రభుత్వం కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ ఇప్పటికే సిఐడి కొన్ని కేసులు నమోదు చేసి ఇది ఆనాడు ముఖ్యమంత్రి రెండు వేల పదిహేనులో మూడు వందల డెబ్బై ఒక్క కోట్లకు చంద్రబాబే బాధ్యత వహించాడు. చంద్రబాబే నేరుగా ఆ ఆ నిధులను పక్కదారి పట్టించాడు. అందులో లోకేష్ హస్తం కూడా ఉందని లోకేష్ కూడా ఈ కేసులో ఇరికించే ప్రయత్నం జరుగుతుందని అయితే ఆ తెలుస్తా ఉంది.
Yes right. ఇక రమేష్ అడిగి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. రమేష్, దాదాపుగా చంద్రబాబు అరెస్టుకు నిరసనగా ఏపీ వ్యాప్తంగా కూడా సామూహిక నిరాహార దీక్షలకు tdp పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. అధికార పార్టీ ఇది ఒక శుభ పరిణామం, చంద్రబాబు అరెస్ట్ అనేది రాష్ట్రానికి ఒక శుభ పరిణామం లాంటిది. ఇప్పటికైనా సరే tdp